హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. నేనైతే సుందరకాండ పారాయణం చేస్తున్నాను. ఏ విధంగా చేస్తున్నానో ఈ వీడియోలోనైతే ఉంది చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఈ సుందరకాండ పారాయణం చేసేటప్పుడు దేవుడి గదిలో ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని చక్కగా క్లాత్తో తుడుచుకొని ముగ్గును పెట్టుకొని పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలండి. ఈ విధంగా రాముల వారి ఫోటోని తీసుకొని గంధంతో కుంకుమతో బొట్టులను అయితే పెట్టుకొని నా దగ్గర అయితే ఈ విధంగా రాముల వారు, సీతమ్మ, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉన్నాయి. ఈ విధంగా విగ్రహాలకు కూడా చక్కగా ఫోటోలను అయితే పెట్టుకొని రెండు వైపులా కూడా పానకాన్ని అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. రాముడు రాముల వారికి అయితే పానకం అంటే ఇష్టము. రాముల వారికి ఏదైతే ఇష్టమో ఆంజనేయ స్వామి కూడా అదే అదే ఇష్టం అంటే ముందుగా వినాయకుడికి అయితే పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత రెండు వైపులా కూడా ఈ విధంగా దీపాలను అయితే వెలిగించుకున్నాను. మామిడి పండు నైవేద్యంగా పెట్టుకున్నాను. తర్వాత కొబ్బరికాయను కూడా కొట్టుకోవాలండి ఉంటే, లేదంటే ఈ మామిడి పండు నైవేద్యమే సరిపోతుంది. ఈ విధంగా అగరబత్తులను అయితే వెలిగించుకుని ధూపాన్ని అయితే సమర్పించుకున్నాను. అయితే ఈ సుందరకాండ పారాయణం అనేది ఏ విధంగా చేయాలనేది నేనైతే చెప్తాను, ఒకసారి వినండి.
ఈ సుందరకాండ పారాయణం అనేది ఒక ఒకటవ రోజు నుంచి అరవై ఎనిమిది రోజులలో పారాయణం చేసుకోవచ్చండి. ఒకటి, రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, పదహారు, ఇరవై ఎనిమిది, అరవై ఎనిమిది రోజుల్లో ఈ పారాయణం అయితే చేస్తారు. నేనైతే వారం రోజుల్లో చే చేసుకుంటానని చెప్పేసి నేనైతే అనుకున్నాను. ఈ సుందరకాండ పారాయణం చేసేటప్పుడు ఈ శ్రీకారం అనేది ఫస్ట్ మనం చదువుకోవాలండి. ఆంజనేయుడి స్వామికి అయితే ఫస్ట్ ఈ శ్రీకారం చదువుకున్న తర్వాత గణపతికి గణపతి ఉంటుంది ఆ బుక్లో, అది చదువుకోవాలండి. చదువుకున్న తర్వాత మనమైతే ఈ సుందరకాండ పారాయణం అనేది స్టార్ట్ చేయాలి. దీనికైతే బుక్ ఉంటుందండి. బుక్లో చూసుకొని మనమైతే ఒకటవ సర్గము ఫస్ట్ స్టార్ట్ చేసిన తర్వాత శ్రీ రఘురాముని దివ్య చరిత్రం అని ఉంటుందండి. అది చదివిన తర్వాత ఇప్పుడు ఇదైతే చదవాలి. ఒకటవ సర్గం అంతా చదివిన చదివిన తర్వాత కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ లాస్ట్లో
శ్రీ రఘురాముని దివ్య చరితమున హనుమ విజయము పాడెదను, భక్తి మీరగా సుందరకాండము ఆలకింపగా శుభములు కలుగును.
ఈ విధంగా పూజనైతే కంప్లీట్ చేసుకోవాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుంది.